హాయ్ ఫ్రెండ్స్, మన షాప్ పేరు పెనగంచిప్రోలు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ ట్రేడర్స్, అచ్చంపేట, పల్నాడు డిస్టిక్. మన షాపులో అన్ని రకాల మిర్చి విత్తనాలు, పత్తి విత్తనాలు అందుబాటులోకి వచ్చినవి. డీనోవో కంపెనీ వారి క్లాసిక్ అందుబాటులో కలదు. అదేవిధంగా సెమినిస్ డబల్ టూ డబల్ టూ అందుబాటులో కలదు. బిఏఎస్ఎఫ్ కంపెనీ ఆర్మూర్ అందుబాటులో కలదు. అదేవిధంగా కాటన్కి వచ్చేసి అకీరా, తులసి సీడ్స్ అకీరా, అదేవిధంగా ప్లాటినం, ధర్మా గోల్డ్, సర్కార్ త్రిబుల్ ఫైవ్, తుఫాన్, షూటర్, అన్ని రకాల పత్తి, మిర్చి విత్తనాలు అందుబాటులో కలవు. ఈ అవకాశాన్ని రైతు సోదరులందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మన షాప్కి నర్సరీ కూడా కలదు. నర్సరీ పేరు వచ్చేసి మహాలక్ష్మి తిరుపతమ్మ నర్సరీ. జన జూన్ పదిహేనో తారీఖు నుంచి నర్సరీలో మొక్కలు నాటే కార్యక్రమం మొదలు పెట్టగలుగుతున్నాము. అందుబాటులో కన్నా రైతు సోదరులు అందరూ కూడా మన నర్సరీలో మిరప మొక్కలు నాటించుకోగలరని కోరుచున్నాను. Thank you.